ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బీసీ అధికార కమిటీ సభ్యులు జగన్నాథం ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ బీసీల ఆత్మీయ సమావేశం అలిపిరి పోలీస్ స్టేషన్ ఎదురుగా కేబీఆర్ హోటల్లో బీసీ కులాల సంఘం నాయకులతో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు.
జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, అమర్ హై.
జ్యోతిరావు పూలే ఆశయాలను కొనసాగి జ్యోతిరావు పూలే ఆశయాలను జ్యోతిరావు పూలే ఆశయాలను జ్యోతిరావు పూలే ఆశయాలను బీసీల ఐక్యత, బీసీ కులాల ఐక్యత, జై బీసీ, జై బీసీ, బీసీ కులాల ఐక్యత ఐక్యత, జోహార్
ఐక్యత, జోహార్ ఎన్టీఆర్, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ ఎన్టీఆర్, బీసీ కులాల.
అనగా తిరుపతి అనేది భారతదేశంలోనే ఒక పవిత్రమైన క్షేత్రంలో మనం అందరూ బీసీ కులాలుగా పుట్టడం కూడా వెంకటేశ్వర స్వామికి మనం అందరూ కూడా ఒక వరం లాంటి వాళ్ళు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అన్ని అతను ముందుకు వెళ్ళాలన్నా తెల్లారి ఉదయం సుప్రభాతం నుంచి నైట్ ఏకాంత సేవ వరకు ప్రతి ఒక్క దాంట్లోన మన బీసీలే ప్రాధాన్యత వహిస్తున్నారు. అంటే ప్రసాదాలు చేసే విషయంలో కానీ, దేవుడికి తలుపు తీసే విషయంలో కానీ, అతనికి దీపం పెట్టే దానిలో విషయంలో కానీ, అతనికి చేసేటువంటి ప్రసాదాల కుండలు కానీ, అలాంటి భగవంతుడి సన్నిధిలో మనం అందరూ పుట్టి చాలా గొప్ప అనుకుంటున్నాం. కాదు ఉన్నామని చెప్పుకునే దానికి మనం వెనుకబడి ఉన్నాం. అందుకని చాలా మంది బీసీ కులాలు మరీ వినండి ఒకసారి నడుచుకొని పోతున్నారు, కొంతమంది సైకిల్లో పోతున్నారు, కొంతమంది స్కూటర్లో పోతున్నారు, కొంతమంది కారులో పోతున్నారు. కాబట్టి ఎవరు ఏ పార్టీలో ఉన్నా సరే మనకి అభ్యంతరం లేదు. ఎవరు ఎవరు అడుగుజాడల్లో నడిచినా సరే మనకు అభ్యంతరం లేదు. కానీ వాళ్ళ బతుకు తెరువు కోసం, వాళ్ళ పట్టకోటు కోసం ఎక్కడైనా ఉన్న ఇబ్బందులే. కాబట్టి మనమందరూ తిరుపతిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఒక ట్రైన్ ఎక్కుతున్నాం. ఆ ట్రైనే ఈ ట్రైన్. కాబట్టి బీసీ కులాలు ఎక్కడ ఉన్నా సరే మనమందరూ మొట్టమొదటిసారిగా ఒక తాటికి వస్తామన్నదే ఈ యొక్క బీసీ మీటింగ్ ముఖ్య ఉద్దేశం. దీంట్లో ఎలాంటిది లేదు. అయితే మనకు తెలిసినప్పటి నుంచి తిరుపతిలో చాలా మంది ఎమ్మెల్యేల దగ్గర మనం పనిచేస్తున్నాం. అయితే మనం అందరూ కూడా పద్దెనిమిది పర్సెంట్ ఇరవై పర్సెంట్ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర మనం అరవై శాతం ఉన్న వాళ్ళు పనిచేస్తున్నాం. ఐక్యత, జై బీసీ, జై బీసీ, తిరుపతి బీసీ కులాల ఐక్యత. మేలుకొంటే రాబోయే భవిష్యత్ తరాలకి మన వాళ్ళకు ఉపయోగపడతారు. ఈ రోజు మనతో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైనా ఒకరు ఎమ్మెల్యే అయితే వాళ్ళు మనం మాట్లాడతాం ధైర్యంగా పోయి, అయ్యా కృష్ణ యాదవ్ గారు వీళ్ళు మన వాళ్ళు అని చెప్తాం. కానీ మిగతా వాళ్ళు చెప్పలేకుండా పోతాం. కాబట్టి తిరుపతిలో కూడా వందకు పైన నామినేటెడ్ పదవులు ఉన్నాయి. మనం ఎందుకు అర్హులు కాదు. కాబట్టి మనం ఒకే ట్రైన్లో వస్తున్నాం. కాబట్టి మాకు ఇరవై కావాలంటే ఖచ్చితంగా ఇస్తారు. మున్సిపాలిటీలో నాలుగు కావాలనే బదులు తుడాలో రెండు కావాలి. కాబట్టి ప్రతి దాంట్లో జూ పార్క్ లో మూడు కావాలి. ఎక్కడైనా ఇస్తారు. ఒక్కొక్కరు ఇండివిజువల్ గా పోయి అడిగితే లెటర్ పక్కన పెడతారు. కాబట్టి మనం అందరూ ఒక తాటిపైకి వచ్చి మన మొట్టమొదటిసారిగా రెండు రోజుల క్రితం మనం అందరూ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ఆ మీటింగ్ ముప్పై మందో చేసుకున్నాం. ఈ రోజు మూడు వస్తారు. మనకు కావాల్సిన డిమాండ్ మనం అడుగుతాం. మనం తప్పు చేయట్లేదు. మనకున్నటువంటి మేమేమి మాకెంత, మేమెంత మాకెంత అనే విధానంతో అడుగుతున్నాం. ఆ రోజు మనకు ఒక రూమ్ ఇచ్చారు. ఆ రూమ్ లో దాదాపు ఒక బాత్రూమ్, ఒక కిటికీ ఉండేది. ఆ బాత్రూమ్ కిటికీ ఉన్న దాంట్లో ఈ రోజు వరకు అన్ని బీసీ కులాలను తెచ్చి దాంట్లో చేరుస్తున్నారే తప్ప రెండో ఈ యొక్క కాన్సెప్ట్. కాబట్టి ఇప్పటికైనా మేల్కోండి. మన వాళ్ళు కూడా చాలా పైకి రావాలంటే ఇలాంటి కార్యక్రమాలు పెట్టుకోవాలి. మనతో ఉన్న వాళ్ళకి వారిని అదే విధంగా మనకందరికీ కావాల్సిన హక్కులు సాధించుకోవడానికే ఈ ముఖ్య ప్రయాణం. కాబట్టి ఒకప్పుడు మన వాళ్ళు కార్పొరేటర్ అయ్యాలని భయపడుతున్నారు. ఆరావు గారు చెప్పినప్పటి నుంచి మనం బీసీలు ఉండాలంటే మనం అందరూ నాయుడు కూడా బీసీ జేఏసీ అని కూడా పెట్టాడు. మనం అందరూ ఎక్కడైనా బీసీలు ఏకదాటిపైన మాట్లాడొచ్చు. అన్ని కులాలకి ప్రాధాన్యత ఇస్తున్నారు. ముఖ్యంగా ఒకప్పుడు ఏ పార్టీ అయినా సరే పార్టీ నాయకుడు ఉంటే విలువించేవాడు, అదే కుల నాయకుడు అంటే దూరం పెట్టేవాడు. ఈ రోజు పార్టీ నాయకులకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇంకైనా మేలుకొందాం. కాబట్టి కుల నాయకులారా, కుల పెద్దలారా, కుల సంఘ నాయకులారా, కాబట్టి నిద్రలేసి మేలుకొని మనకు రావాల్సినటువంటి మనకి ఏమైతే హక్కులు ఉన్నాయో సాధించుకుందాం. చాలా మంది ఇప్పుడు మిగతా కులాల వాళ్ళు కూడా మరీ మరీ చెప్తున్నా, మిగతా కులాల వారు కూడా అగ్గిపుల్ల, పెట్రోలు, గ్యాసు, కరెంటు ఎంత డైరో అంత డేంజర్ గా ఉన్నారు వాళ్ళు. అంటే వాళ్ళకు రావాల్సిన వాటా పక్క పెట్టిన తర్వాత మన వాటా పంచుతున్నారు. కాబట్టి మనం కూడా అగ్గిపుల్ల, పెట్రోలు కాకపోయినా కనీసం నీళ్లలాగా ఉండి మనకు రావాల్సిన పోవడం, మనకు రావాల్సినటువంటి హక్కులు సాధించుకోవడమే ఈ బీసీ జేఏసీ. అందరూ ఒకే ట్రైన్ లో ప్రయాణం చేయాలి. ఎవరైనా రాకపోయినా ఒకే ట్రైన్ ఎక్కాలి. మిగతా వాళ్ళు కూడా చెప్పండి, అందరికీ ఒకే ట్రైన్ అని చెప్పేసి. కాబట్టి ఈ బీసీ కులాలకు వచ్చినటువంటి అందరూ పిలుస్తానే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. రాని వాళ్ళు కూడా చెప్పండి. మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ మీటింగ్ ముప్పై మంది మేలుకొంటే రాబోయే భవిష్యత్ తరాలకి మన వాళ్ళకు ఉపయోగపడతారు. ఈ రోజు మనతో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైనా ఒకరు ఎమ్మెల్యే అయితే వాళ్ళు మనం మాట్లాడతాం ధైర్యంగా పోయి, అయ్యా కృష్ణ యాదవ్ గారు వీళ్ళు మన వాళ్ళు అని చెప్తాం. కానీ మిగతా వాళ్ళు చెప్పలేకుండా పోతాం. కాబట్టి తిరుపతిలో కూడా వందకు పైన నామినేటెడ్ పదవులు ఉన్నాయి. మనం ఎందుకు అర్హులు కాదు. కాబట్టి మనం ఒకే ట్రైన్లో వస్తున్నాం. కాబట్టి మాకు ఇరవై కావాలంటే ఖచ్చితంగా ఇస్తారు. మున్సిపాలిటీలో నాలుగు కావాలనే బదులు తుడాలో రెండు కావాలి. కాబట్టి ప్రతి దాంట్లో జూ పార్క్ లో మూడు కావాలి, ఎక్కడైనా ఇస్తారు. ఒక్కొక్కరు ఇండివిజువల్ గా పోయి అడిగితే లెటర్ పక్కన పెడతారు. కాబట్టి మనం అందరూ ఒక తాటిపైకి వచ్చి మన మొట్టమొదటిసారిగా రెండు రోజుల క్రితం మనం అందరూ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ఆ మీటింగ్ ముప్పై మందో చేసుకున్నాం. ఈ రోజు మూడు వస్తారు. మనకు కావాల్సిన డిమాండ్ మనం అడుగుతాం. మనం తప్పు చేయట్లేదు. మనకున్నటువంటి మేమేమి మాకెంత, మేమెంత మాకెంత అనే విధానంతో అడుగుతున్నాం. ఆ రోజు మనకు ఒక రూమ్ ఇచ్చారు. ఆ రూమ్ లో దాదాపు ఒక బాత్రూమ్, ఒక కిటికీ ఉండేది. ఆ బాత్రూమ్ కిటికీ ఉన్న దాంట్లో ఈ రోజు వరకు అన్ని బీసీ కులాలను తెచ్చి దాంట్లో చేరుస్తున్నారే తప్ప రెండో ఈ యొక్క కాన్సెప్ట్. కాబట్టి ఇప్పటికైనా మేల్కోండి. మన వాళ్ళు కూడా చాలా పైకి రావాలంటే ఇలాంటి కార్యక్రమాలు పెట్టుకోవాలి. మనతో ఉన్న వాళ్ళకి వారిని అదే విధంగా మనకందరికీ కావాల్సిన హక్కులు సాధించుకోవడానికే ఈ ముఖ్య ప్రయాణం. కాబట్టి ఒకప్పుడు మన వాళ్ళు కార్పొరేట్ అయ్యాలని భయపడుతున్నారు. ఆరావు గారు చెప్పినప్పటి నుంచి మనం బీసీలు ఉండాలంటే మనం అందరూ నాయుడు కూడా బీసీ జేఏసీ అని కూడా పెట్టాడు. మనం అందరూ ఎక్కడైనా బీసీలు ఏకదాటిపైన మాట్లాడొచ్చు. అన్ని కులాలకి ప్రాధాన్యత ఇస్తున్నారు. ముఖ్యంగా ఒకప్పుడు ఏ పార్టీ అయినా సరే పార్టీ నాయకుడు ఉంటే విలువించేవాడు, అదే కుల నాయకుడు అంటే దూరం పెట్టేవాడు. ఈ రోజు పార్టీ నాయకులకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇంకైనా మేలుకొందాం. కాబట్టి కుల నాయకులారా, కుల పెద్దలారా, కుల సంఘ నాయకులారా, కాబట్టి నిద్రలేసి మేలుకొని మనకు రావాల్సినటువంటి మనకి ఏమైతే హక్కులు ఉన్నాయో సాధించుకుందాం. చాలా మంది ఇప్పుడు మిగతా కులాల వాళ్ళు కూడా మరీ మరీ చెప్తున్నా, మిగతా కులాల వారు కూడా అగ్గిపుల్ల, పెట్రోలు, గ్యాసు, కరెంటు ఎంత డైరో అంత డేంజర్ గా ఉన్నారు వాళ్ళు. అంటే వాళ్ళకు రావాల్సిన వాటా పక్క పెట్టిన తర్వాత మన వాటా పంచుతున్నారు. కాబట్టి మనం కూడా అగ్గిపుల్ల, పెట్రోలు కాకపోయినా కనీసం నీళ్లలాగా ఉండి మనకు రావాల్సిన పోవడం, మనకు రావాల్సినటువంటి హక్కులు సాధించుకోవడమే ఈ బీసీ జేఏసీ. అందరూ ఒకే ట్రైన్ లో ప్రయాణం చేయాలి. ఎవరైనా రాకపోయినా ఒకే ట్రైన్ ఎక్కాలి. మిగతా వాళ్ళు కూడా చెప్పండి, అందరికీ ఒకే ట్రైన్ అని చెప్పేసి. కాబట్టి ఈ బీసీ కులాలకు వచ్చినటువంటి అందరూ పిలుస్తానే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. రాని వాళ్ళు కూడా చెప్పండి. మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ మీటింగ్ ముప్పై
కోరుకుంటూ ఇంత పెద్ద ఎత్తున మనమందరూ మన పిల్లలు బీసీలు అందరూ కలిసి ఇంత సక్సెస్ చేసిన దానికి ప్రతి ఒక్కరికి నేను నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒకసారి జై బాలయ్య ఎవరన్నా వినపడక సౌండ్ లేదు, సౌండ్ లేదు. ఎంతో సంతోషం. నా పేరు బాలయ్యే, మాది వాల్మీకి బోయ సంఘం. అందరూ నాకన్నా ముందు పెద్దోళ్ళు అందరూ చెప్పిందే బీసీల గురించి, కొత్తగా చెప్పేదేం లేదు. మన ఆనందం చెప్పినట్టుగా ఎంతోమంది రెడ్లకు కావచ్చు, బీసీలు యాభై ఆరు పర్సెంట్ ఉన్నారు, మిగతా కులాలంతా నలభై ఆరు పర్సెంట్ ఇంకా ఉండొచ్చు. ఎందుకు మన బీసీలకి ఒక అవకాశం తిరుపతికి కల్పించలేదు? రాష్ట్ర వ్యాప్తంగా ఉండొచ్చు, బీసీలు కూడా ఆయా నియోజకవర్గాల్లో సంబంధించినది ఉండొచ్చు, కానీ మన తిరుపతి విషయానికి వస్తే కూడా ఒక అవకాశం మన బీసీలకి కల్పించండి.
అందరూ బయట ఉన్న వాళ్ళందరూ కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. మిత్రులారా, బయట ఉన్న వాళ్ళు కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓ చిన్నదానా నీదే ఊరు ఏ పల్లెమి, ఏ ఊరైతే నీకేమిరా ఓ చిన్నవాడా, నాదే ఊరైతే నీకేమిరా. నీ ఓ దారి తెలియక నీవు దిక్కులు దిక్కులు చూస్తున్నావు దాస్తున్నావు. ఏ ఊరు చేరాలను ఏ కోన చేరాలమ్మి, ఏ ఊరు నీదే ఊరు, నీదే ఊరు ఏ పల్లెమ్మి ఓ చిన్నదానా, నీదే ఊరు ఏ పల్లెమ్మి. దారి తెలియక కాదు దిక్కులు దిక్కులు చూస్తుండేది, దారి తెలియక కాదు దిక్కులు దిక్కులు చూస్తుండేది. మాయన్న మాయన్న వస్తాననే మరిచినట్టున్నాడు, మాయన్న వస్తాననే మరిచినట్టున్నాడు. ఏ ఊరైతే నాదే ఊరైతే నాదే ఊరైతే నీకేమిరా ఓ చిన్నవాడా, నాదే ఊరైతే నీకేమిరా. మీ అన్న జీవకోన సుబ్బిగాడైతేను, మీ అన్న జీవకోన సుబ్బిగాడైతేను, నన్ను పంపించినాడు నిన్ను తోడుగరమ్మని చెప్పి, నన్ను పంపించినాడు నిన్ను తోడుగరమ్మని చెప్పి. ఏ ఊరు నీదే ఊరు, నీదే ఊరు ఏ పల్లెమ్మి ఓ చిన్నదానా, నీదే ఊరు ఏ పల్లెమ్మి రమ్మంటాను. అట్లయితే సైకిల్ చూడు, దీనిలో మీ అన్ని చెయ్యి పైన సైకిల్ చూడు, వెనకాల వెనకాల సీటు లేదు ముందర కూర్చో తొందర లేదు, వెనకాల సీటు లేదు ముందర కూర్చో తొందర లేదు. ఏ ఊరు నీదే ఊరు, నీదే ఊరు ఏ పల్లెమ్మి చిన్నదానా, నీదే ఊరు ఏ పల్లెమ్మి. ఏ ఊరైతే నీకేమిరా ఓ చిన్నవాడా, నాదే ఊరైతే నీకేమిరా. ఇట్లాంటి జానపదాలతో.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.